నమస్తే అండి, నేను rajak. అదానీ మోస్ట్ కాంట్రవర్షియల్ పర్సన్గా మారిపోయినాడు అదానీ గారు. సో ఈయనకున్నటువంటి కంపెనీల వాల్యుయేషన్ చూస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట. బట్ ఈయన ఈయన మీద వచ్చేటటువంటి ఎలిగేషన్ చూస్తే ఒక పక్క హిండెన్బర్గ్ కావచ్చు, ఈ రోజున యూఎస్లో ఏకంగా కోర్టులో ఈయన మీద పడినటువంటి ఏకంగా అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్టు. అదానీ దేశం పరువు తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఆంధ్ర పరువు తీశాడని చెప్పేసి షర్మిల గారు దుయ్యబట్టినారన్నమాట. దానికి సంబంధించి చూస్తే కనుక అమెరికాలో గౌతమ్ అదానీ బండారం బట్టబయలవడం దేశానికి అవమానం అంటున్నారు షర్మిల గారు. అదానీ కేసులో jagan లంచం తీసుకున్నట్టు స్పష్టంగా ఉందన్నారు. jagan అమెరికాకు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేనందునే ఆరోపణలో jagan పేరును నేరుగా అమెరికా ప్రస్తావించలేదన్నారు. jagan నిర్వాహకం వల్లే డిస్కంలు అప్పులు ఊబిలోకి చేరిపోయాయని చెప్పేసి షర్మిల గారు మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే దేశంలో ఏ మూల అవినీతి జరి అవినీతి జరిగినా, లేదంటే దేశంలో ఏ దరిద్రం జరిగినా ముందు అది ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒక మూల ఒక గుప్పెడు మట్టే మకిలైన అంటుకుంటుంది అనమాట. చెప్తున్నాను నిజమండి అది. దేశంలో ఏ మూల ఏ చిన్న పనికి మాలిన పని జరిగినా దానికి ఆంధ్రాలో ఏదో ఒక మూల మూలాలు ఉంటాయి. ఎక్కడ దాకా చూసుకోండి మీరు, ఇప్పుడు మన లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్తో ఆంధ్రాకి సంబంధాలు ఏమంటూ ఉన్నాయి ఉన్నాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసినారు, జైల్లో పెట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా అరెస్టులు అయినారు. తెలంగాణ నుంచి కేటీఆర్ కూతురు అయింది, సారీ కేసీఆర్ కూతురు అయింది. అదేవిధంగా ఆంధ్ర నుంచి కొన్ని ఫ్యామిలీస్ అయినాయి అనమాట. మరి ముఖ్యంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అప్పట్లో వైసీపీ పార్టీ ఇప్పుడు టీడీపీకి వచ్చినట్టున్నారు. సో ఆయన కొడుకును గారు అరెస్ట్ చేసినట్టున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అత్యంత ఆప్తులు కూడా చాలా కాలం జైల్లో ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు అనుకుంటా, బహుశా నాకైతే ఐడియా లేదు, వాళ్ళకి సంబంధించిన న్యూస్ ఈ మధ్య రావట్లేదు. అయితే మొత్తానికి ఏ రేంజ్లో ఉందంటే దాదాపు jagan నిర్వాహకం వల్లే డిస్కామ్లు అన్నీ కూడా అప్పు అప్పులు ఊబిలో కూరుకుపోయినాయి. jagan విధానంతో ప్రజలపై పదిహేడు వేల కోట్ల భారం పడిందని చెప్పేసి షర్మిల ఆగ్రహాన్ని వ్యక్తం చేసినారు. లంచాల కోసం ప్రజలను తాకట్టు పెట్టడం దారుణమన్నారు. ఒక్క సోలార్ ప్రాజెక్టులోనే ఆదాని పదిహేడు వందల కోట్లు ఇచ్చారంటే మిగిలిన ప్రాజెక్టులు ఇంకెంత లంచం ముట్టిందో అని చెప్పేసి మండిపడ్డారు. విశ్వసనీయత అనే పదం అర్థం తెలుసా అని షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. ఒక్క సోలార్ ప్రాజెక్టులో పదిహేడు వందల కోట్ల మామూలు విషయం కాదు ఇది. నేను అంటున్న మాట కాదు, లేదంటే నేనేదో కల్పిత కథ రాసింది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి తన సొంత చెల్లి షర్మిలారెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ. ఈ ఎలిగేషన్స్ మరి బాబోయ్. నెక్స్ట్, jagan ఒక్క డీల్కి వచ్చినటువంటి డబ్బుతో ఏపీ ప్రజలకు ఎంత భారంగా మారతాయో jagan ఆలోచించారా అని షర్మిల ప్రశ్నించారు. సోలార్ పవర్ ఒప్పందాల్లో మాజీ సీఎం jagan జగన్కు ఆదాని లంచం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారని షర్మిల గారు కామెంట్ చేయడం జరిగింది. లంచం కోసం jagan ఏపీ పరువు తీశాడని, jagan అవినీతి పరుడని అంతర్జాతీయంగా చర్చ జరుగుతుందన్నారు. అమెరికాలో అదానీ బండారం బయటపడడం దేశానికి, మోడీకి అవమానం అన్నారు. దేశంలో విచారణ చేస్తారా? అమెరికాలో విచారణ సహక విచారణకు సహకరిస్తారా? ప్రధాని మోడీ తేల్చుకోవాలన్నారు. అంతర్జాతీయ స్థాయిలో దేశ పరువు పోయిందని, అదానీ దేశ పరువు తీస్తే jagan ఏపీ పరువు తీశాడంటూ విమర్శలు గుప్పించారు. Justice department of U S A Gautam అదానీపై అభియోగాలు చేసింది. గౌతమ్ అదానీ టీం దేశంలోని కొంతమంది సీఎంలకు లంచాలు ఇచ్చినట్టు తెలిపారు. ఇందులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు వెల్లడించారు. jagan పేరు చెప్పలేదు, కానీ ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ముడుపులు ముట్టాయని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో అంటే ఎవరు అధికారంలో ఉన్నారు? జనసేన పార్టీ లేదే, టీడీపీ పార్టీ లేదే, మరి ఉందెవరు? జగన్మోహన్ రెడ్డి గారు. పవర్ ప్లాంట్లు ఎక్కడికి వచ్చినాయి? ఆంధ్రాకి వచ్చినాయి. ఎవరి హయాంలో మాట్లాడుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. అటు తిరిగి ఇటు తిరిగి ఆయన మెడక చుట్టుకుంటుంది, అదే చెప్పారు షర్మిల గారు. jagan పేరు చెప్పలేదు కానీ ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ముడుపులు ముట్టాయని చెప్పేసి తెలిపారు. పవర్ సప్లైలో ఏపీ సీఎంను గౌతమ్ అదానీ jagan కలిసి మీకు ఏమి కావాలో ఇస్తామని ప్రామిస్ చేశారట. ఏమిస్తే ఏమవుతుందనే డిస్కస్ జరిగినట్టు తెలిసింది తనపై పేర్కొన్నారు. ఈ విధంగా చెప్పుకొచ్చినారు. ఏంటి, రెండు వేల ఇరవై ఒకటిలోనే ముడుపులు ముట్టాయని ముడుపులు ముట్టాయని తెలిపారు. పవర్ సప్లైలో ఏపీ సీఎంను గౌతమ్ అదానీ jaganను కలిసి ఏ పవర్ సప్లైలో ఏపీ సీఎంను, ఆంధ్ర రాష్ట్ర అప్పటి సీఎంను జగన్మోహన్ రెడ్డి గారిని అదాన్ని కలిసి మీకేం కావాలని ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారట. ఏమిస్తే ఏమవుతుందని డిస్కషన్ జరిగినట్టు పేర్కొన్నారు షర్మిల గారు. ఇక తనపై బాలకృష్ణ నివాసం నుంచే దుష్ప్రచారం జరిగిందని jagan భావించి ఉంటే అధికారంలో ఉన్న ఐదేళ్లు ఎందుకు దర్యాప్తు చేయలేదని ప్రశ్నించారు. తనపై ప్రేమ ఉన్నట్టు తన మీడియాను ప్లే చేసి చూపించారు jagan. తన వీడియోను ప్లే చేసి చూపించారు jagan. తను తను ఉపయోగపడుతుందంటే తండ్రిని, తల్లిని, చెల్లిని వాడుకుంటాడని తీవ్రంగా మండిపడ్డారు షర్మిల గారు. మీ సైతాన్ సైన్యంతో నాకు prabhasకు సంబంధం అంటగట్టింది వాస్తవం కాదా అని jaganని ప్రశ్నించారు షర్మిల. jagan ఆయన స్వార్థం కోసం అమ్మపై కేసు పెడతాడు, నాన్న పేరు సిబిఐ ఛార్జ్ షీట్లో పెడతాడు, చెల్లిపై దుష్ప్రచారం చేస్తారని మండిపడ్డారు. అదానిపై బీజేపీ వేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పేసి, ఇదే అదానిపై జేపీసీ వేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నారు వైఎస్ షర్మిల. రేవంత్ అదానీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, ఒక సహచరిగా రేవంత్కు విజ్ఞప్తి చేస్తున్నా, అదానీతో బిజినెస్ చేయొద్దని షర్మిల కోరారు. నేను జగన్మోహన్ రెడ్డిని ఎత్తి చూపకపోతే నా ఆస్తి నాకు ఇస్తానని అంటున్నారు, కానీ నాకు నేను అలా మాట్లాడకుండా ఉండలేను, నేను కాంగ్రెస్ పార్టీ చీఫ్, ఇలాంటివి నేను మాట్లాడుకుంటే ఎలా అంటూ షర్మిల ఘాటుగా వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో ఇదనమాట మొత్తానికి షర్మిల గారికి సంబంధించి ఏకంగా అదానీ దేశం పరువు తీస్తే jagan ఆంధ్ర పరువు తీశాడనేది షర్మిల గారు చెప్తున్నటువంటి మాట.